మీ మనసులోని కోరిక వెంటనే నెరవేరాలి అంటే శివుణ్ణి ఈ సమయంలో పూజించండి, వెంటనే ఇచ్చేస్తాడు. ఈ వీడియో చూసే ముందు శ్రీం అని కామెంట్ చేయండి. మన హిందూ సంప్రదాయంలో దేవుళ్లలో శివుడికి మొదటి ప్రాధాన్యం ఇవ్వబడింది. పరమేశ్వరుని భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఆ పరమేశ్వరి అనుగ్రహం మనపై ఎల్లప్పుడూ ఉంటుంది. అయితే మనం శివుణ్ణి ఎలా పూజించాలి, ఏ సమయంలో పూజిస్తే ఆ శివుని అనుగ్రహం మనకి కలిగి మన మనసులోని కోరిక తొందరగా నెరవేరుతుంది, అటువంటి విషయాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆ శివుని అనుగ్రహం ఉంటే మన జాతకంలో ఉన్నటువంటి గ్రహ దోషాలు కూడా తొలగిపోతాయి. ఎందుకు అంటే శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని మన పండితులు చెబుతూ ఉంటారు. ఈ సృష్టిలో జరిగే మంచైనా చెడైనా అంతా కూడా ఆ పరమేశ్వరుని ఆజ్ఞ వల్లే జరుగుతుంది. ఏ పూజ చేసినా కూడా ముందుగా వినాయకుని పూజించడం మన సంప్రదాయం. వారంలో వచ్చే ఏడు రోజులు ఒక్కో రోజు ఒక్కో దేవునికి అంకితం ఇవ్వబడింది. ఆ పరమేశ్వరునికి సోమవారం అంటే ఎంతో ప్రీతికరం. సోమవారం రోజు ఆ పరమేశ్వరుని పూజించడం వల్ల మీ మనసులోని కోరిక తొందరగా నెరవేరుతుంది. శివుని పూజించడం వల్ల మీకున్నటువంటి గ్రహదోషాలు అన్నీ కూడా తొలగిపోయి మీ ఇల్లు అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. పరమేశ్వరునికి పూజ చేసే సమయంలో ఒక చెమ్మెడు నీళ్లుతో స్వచ్ఛమైన మనసుతో భక్తితో ఆ పరమేశ్వరుని పూజ చేస్తారో వారిని వెంటనే అనుగ్రహిస్తాడు. సోమవారం రోజు ఉదయం తెల్లవారుజామున స్త్రీలు ఇంట్లో నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో పూజ చేసిన తర్వాత శివాలయానికి వెళ్లి లింగరూపంలో ఉన్న ఆ శివునికి పంచామృతాలతో అభిషేకం చేసి ఆ తర్వాత శుద్ధ జలంతో అభిషేకించి గంధం, విభూది సమర్పించడం వల్ల మీ మనసులోని కోరిక తొందరగా నెరవేరుతుంది. తులసి ఆకులను ఎట్టి పరిస్థితుల్లో కూడా శివునికి సమర్పించకూడదు. ఆ పరమశివుడు అభిషేక ప్రియుడు. అందుకనే శివాలయంలో సోమవారం రోజు ఖచ్చితంగా పంచామృతాలతో అభిషేకం చేయించాలి. పరమేశ్వరునికి ఎంతో ఇష్టమైనటువంటి బిల్వపత్రాన్ని శుభ్రంగా కడిగి దానికి గంధం సమర్పించి శివలింగం పైన ఉంచండి. ఇలా చేయడం వల్ల మీ మనసులోని కొరకు తొందరగా నెరవేరుతుంది. బిల్వపత్రాన్ని పొరపాటున కూడా సోమవారం రోజు చెట్టు నుండి తెంపకూడదు. ఎవరు అయితే సోమవారం రోజు ఆ పరమేశ్వరుని పూజించే విభూది ధారణ చేస్తారో వారికి ఉన్నటువంటి కష్టాలు అన్నీ దూరమై ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. శివుణ్ణి పూజించే సమయంలో ఓం నమశివాయ అనే మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. అలానే మీ ఇంట్లో శివాష్టకం చాటింగ్ వినిపించేలా ఏర్పాటు చేసుకోవాలి. ఎవరైనా ఇంట్లో శివలింగాన్ని ఏర్పాటు చేసుకుంటే శివలింగం పైన జలధార పడేలా చూసుకోవాలి. శివునికి వెలగపండు అంటే ఎంతో ప్రీతికరం. అందుకనే సోమవారం రోజు శివాలయంలో ఆ పరమేశ్వరునికి వెలగపండు నైవేద్యంగా సమర్పించండి.
మీ మనసులోని కోరిక తొందరగా నెరవేరాలి అంటే ఉదయం సూర్యోదయం అయ్యే సమయంలో శివాలయంలో శివుడికి అభిషేకం చేస్తే ఆ శివుడు ప్రసన్నమై మీ మనసులోని కోరిక వెంటనే నెరవేరుస్తాడు. శివుని భక్తి శ్రద్ధలతో ఎవరైతే సూర్యోదయం సమయంలో అలాగే సూర్యాస్తమయం సమయంలో పూజిస్తారో వారి మనసులోని కోరికలు తొందరగా నెరవేరుతాయి. అలానే వాళ్ళ జీవితంలో ఉన్నటువంటి కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. సూర్యుడు దిశలు మార్చే సమయంలో కైలాసాన్ని వదిలి పార్వతీదేవితో భూలోక సంచారం చేస్తాడంట. అందుకని ఈ సమయంలో ఎవరైతే ఆ పరమేశ్వరుని పూజిస్తారో, ఎవరైతే ఆ పరమేశ్వరుని మనసులో తలుచుకుని ధ్యానిస్తారో వాళ్లకు ఉన్నటువంటి కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.